ప్రస్తుతం బాపట్ల జిల్లా పరిధిలో ఉన్న అద్దంకిని తిరిగి ప్రకాశం జిల్లాలో కలపనున్నారు. దీనిపై ప్రతిపాదనలు సిద్ధమయ్యాయి. నారా లోకేష్ యువగళం పాదయాత్ర చేసే సమయంలో addanki ప్రజలు తమ ప్రాంతాన్ని తిరిగి ప్రకాశం జిల్లాలో కలపాలని కోరారు. బాపట్ల 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుందని, ఒంగోలు అయితే 40 కిలోమీటర్లే అని, రాకపోకలకు చాలా ఇబ్బంది అని వివరించారు. అప్పుడు లోకేష్ ఇచ్చిన హామీ మేరకు అద్దంకిని ప్రకాశం జిల్లాలోకి కలపబోతున్నారు. త్వరలోనే అధికారికంగా ప్రకటన వెలువడనుంది. అలాగే కొత్తగా Markapur జిల్లా ఏర్పాటు చేయాలని ప్రభుత్వం భావిస్తోంది. Markapur, గిద్దలూరు, Kanigiri, yerragonda palem, దర్శి నియోజకవర్గాల పరిధిలోని 26 మండలాలు ఈ జిల్లా పరిధిలోకి వస్తాయి. వీటితో పాటు నంద్యాల జిల్లా పరిధిలో ఉన్న శ్రీశైలం మండలాన్ని మార్కాపురంలో కలిపేలా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసి ప్రభుత్వానికి పంపించారు. Markapur నుంచి శ్రీశైలం 84 కిలోమీటర్ల దూరంలో ఉండగా నంద్యాలకు 165 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకుని స్థానిక